లేకపోతే ఏమైంది? ద్వితీయోపదేశకాండం దీన్ని చెబుతా. లేకపోతే ఏమైందో ఒకడికి సాక్ష్యాలు చూపిస్తేనే అర్థమైంది. సాక్ష్యాలు చూపించే అర్థం కాదు. మనోడు కావాలని మమ్మల్ని గురిపెట్టుకొని, ఆ పాస్టరు మమ్మల్ని గురిపెట్టుకొని చెబుతుండండి. కాబట్టి మమ్మల్ని గురిపెట్టుకుంటాడు ఆయన, గురిపెట్టుకుంటాడు, గురిపెట్టుకుంటాడు. గురిపెట్టుకోవటం కాదు, ఈ సంగతులు విన్న తర్వాత నువ్వు ఉరిపెట్టుకున్నంత పని అయింది. ఏంది ఏమైంది? ఈ సంగతి విన్న తర్వాత ఉరిపెట్టుకున్నంత పని అయింది అన్నమాట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు అంటున్నాడు, నాకు వేరై, ఎవరికి వేరై? యేసయ్యకు వేరై బ్రతికే వాళ్ళ మీద 3 లేదా 4 తరాలు, ఎన్ని తరాలు? 3 లేదా 4 తరాల వాటికి శాపాన్ని ఇస్తానన్నాడు ఆయన. 3 లేదా 4 తరాలకు శాపాన్ని పంచుతాను. అదే నా మాట విన్న వారి మీద, ఎవరైతే నా మాట వింటారో ఆ మాట వినే వాళ్ళ విషయంలో ఆయన అంటున్నాడు, ఆయన మాట వినేవారి విషయంలో ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయము 9-10 వచనాలు మనం చదువుతామండి. దయతో జ్ఞాపకం చేసుకో చూడండి. ఇది వాటికంటూ పైన చెప్పబడిన వాటికంటూ అక్కడ 6వ వచనం చూస్తే, దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైనున్న ఆకాశం అందే గాని, క్రిందనున్న భూమి అందే గాని, భూమి క్రిందనున్న నీళ్ల యందే గాని యుండు దేని పోలికనైనను విగ్రహమును చేసుకొనకూడదు, వాటికి నమస్కరింపకూడదు, వాటిని పూజింపకూడదు. నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడను. నన్ను ద్వేషించు వారి విషయములో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకు రప్పించుచు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞను గైకొను వారి విషయములో 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా.
ఎక్కడ ఇది చెప్పింది? మళ్ళీ చెప్తున్నా, ద్వితీయోపదేశ కాండము చదువున్న మీ పిల్లల చేత చదివించుకోండి. ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 6వ వచనం నుంచి 10వ వచనం వరకు నేను చదివా. ఎవరి విషయం ఇది? కొంతమంది తెలివిగల భక్తులు ఉన్నారు, అది ఇజ్రాయేలీల గురించి కదా అని చెప్పని. ఓకే, నీ మాట చొప్పునే వస్తా. అపోస్తుల కార్యం 15వ అధ్యాయము. తెలివిగల భక్తులు, అదే సావు తెలివితేటలు అంటారు. ఈ ఆధ్యాత్మిక జీవితంలో కూడా కొంతమందికి సావు తెలివితేటలు ఉంటాయి. అవన్నీ ఐగుప్తులో ఇజ్రాయేలీలు కదా అని. సున్నతి అనేది నిబంధన. సరే, క్రీస్తు రక్తంలో గడగబడ్డ మనకు అవి వర్తించవు కదా అంటారు తెలియగలవాడు. రా, వర్తించవో లేదో నీకు చెబుతాడు రా. అపోస్తుల కార్యం 15వ అధ్యాయము 19వ వచనం చదవండి. ఆదిమ సంఘం ప్రారంభంలో ఉన్న 12 మంది అపోస్తులు, పౌలు, బర్నబా, శీల, ఆ కాలంలో ఉన్నటువంటి సంఘస్థులు, అలాగనే పరిశుద్ధాత్మ దేవుడు కూడా, ముగ్గురు అందరు కలిసి సాక్ష్యమిస్తున్న మాట ఇది. పరిశుద్ధాత్మ దేవుడు కూడా అని ఎందుకన్నానంటే, అపోస్తులంతా తీసుకుంటున్న నిర్ణయాలు పరిశుద్ధాత్మకు మాకు కరెక్టే, ఇది ఖచ్చితంగా సబబే అని చెప్పని తోచెను అన్న మాట ఉంది బైబిల్లో. అపోస్తులు పలికిన మాట ఇది. వెతకండి, కావాలనే రెఫరెన్స్ అవట్లే నేను మైండ్కి కొంచెం పదును పెడతానికే ఈ మాట మీకు వదిలేస్తున్నాను. చూడండి 19వ వచనం. కాబట్టి అన్యజనులలో నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రికలు వ్రాసి పంపవలెనని నా అభిప్రాయము. ఈ మాట పౌలు బర్నబాతో అంతియోకయకు పంపుటకు యుక్తమని అపోస్తులకును పెద్దలకును సంఘమంతటికిని తోచెను. ఎవరెవరికి నచ్చిందంట అది? పౌలు బర్నబాలతో ఈ సంగతి అంతియోక సంఘానికి పంపటానికి యుక్తమని అపోస్తులకు పెద్దలకును సంఘమంతటికి తోచెను. ఇదే మాట ఇంకో చోట కూడా ప్రభు అయిన మళ్ళీ 28వ వచనంలో కూడా చూడండి, ఇక్కడ ఉంటుంది, విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెనని ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువ ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను. వీటికి దూరంగా ఉండుటకు జాగ్రత్త పడితిరా, అది మీకు మేలు, మీకు క్షేమము కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. కనపడదా మాట? పరిశుద్ధాత్మకును మొదటిగా అపోస్తులు, సంఘ పెద్దలు, సంఘమంతటికి, అలాగే పరిశుద్ధాత్మకి, అంటే నలుగురు సాక్ష్యం ఇస్తున్న మాట ఇది. వాళ్ళతో పాటు కలిసి నేను కూడా ఇస్తున్న సాక్ష్యం.